Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ మాజీ ఎమ్మెల్యే జగన్ కి షాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏంటి ఆ షాకు, ఎవరా ఎమ్మెల్యే అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవికి అలాగే పార్టీలో క్రియాశీల సభ్యత్వానికి కూడా మాజీ ఎమ్మెల్యే ఏఎస్ రెహమాన్ రాజీనామా చేశారు. విశాఖలో ఆయన మీడియా సమావేశాల్లో కూడా మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ముస్లింల ప్రయోజనాలను కూడా అలాగే వక్ఫ్ ఆస్తులను కూడా రక్షించలేకపోయిందనేసి కూడా ఆరోపించారు. ముస్లింల సమస్యలను పలుమార్లు ముఖ్య నేతలు అంటే వైసీపీ ముఖ్య నేతలకు కూడా నివేదించిన ఫలితం లేకపోయిందనేసి కూడా అందుకే ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా కూడా ఆయన వెల్లడించారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హజ్ యాత్రలకు లక్ష సాయం అనేది కూడా నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటుకు హామీ ఇచ్చిన విషయం ఆయన గుర్తు చేసుకుంటూ చెప్పుకొచ్చారు. అందుకోసమే ఆ పార్టీకి కూడా అంటే వైసీపీ పార్టీకి కూడా రాజీనామా చేసి ఈయన త్వరలో కూడా టీడీపీలో చేరేటువంటి అవకాశం ఉందనేది కూడా తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమని, ఈయన టీడీపీలో చేరతారా, జనసేనలో చేరతారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరతారా అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.